మహారాష్ట్రలో చోటు చేసుకున్న ఘోర విమాన ప్రమాదం రాష్ట్ర రాజకీయాలను శోకసంద్రంలో ముంచింది. ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ ఈ ప్రమాదంలో దుర్మరణం పాలయ్యారు. బుధవారం ఉదయం ముంబై నుంచి బారామతి వెళ్లే క్రమంలో ఆయన ప్రయాణిస్తున్న విమానం బారామతి సమీపంలో కుప్పకూలింది. జిల్లా పరిషత్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రయాణిస్తుండగా ఈ విషాద ఘటన చోటు చేసుకుంది. అజిత్ పవార్ మృతితో మహారాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర విషాదం నెలకొంది. దేశవ్యాప్తంగా ప్రముఖులు, రాజకీయ నాయకులు సంతాపం తెలియజేస్తున్నారు. శరద్ పవార్ స్థాపించిన నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీలో అజిత్ పవార్ ఒక కీలక రాజకీయ శక్తిగా ఎదిగారు. 2024 లోక్సభ ఎన్నికలకు ముందు బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏలో చేరి ఉప ముఖ్యమంత్రి పదవిని చేపట్టారు. మహారాష్ట్ర రాజకీయాల్లో దశాబ్దాల పాటు తనదైన ముద్ర వేసిన నేతగా ఆయనకు ప్రత్యేక గుర్తింపు ఉంది. మహారాష్ట్ర రాజకీయ దిగ్గజం ఎన్సీపీ వ్యవస్థాపకుడు శరద్ పవార్ కు అజిత్ పవార్ అన్న కొడుకు. ఆయన 1959 జూలై 22న అహ్మద్నగర్ జిల్లా రావూరి తాలూకా దేవోలాలి ప్రవరలో అనంతరావు గోవిందరావు, ఆశాతాయ్ పవార్ దంపతులకు జన్మించారు. దేవోలాలి ప్రవరలోని విద్యాభ్యాసం పూర్తి చేశారు. 18 ఏళ్ల వయసులోనే తండ్రిని కోల్పోయిన అజిత్ పవార్ కుటుంబ బాధ్యతల కారణంగా కాలేజీ చదువుని మధ్యలోనే ఆపేయాల్సి వచ్చింది. చిన్న వయసులోనే కుటుంబాన్ని పోషించే బాధ్యతను భుజాలపై వేసుకున్నారు. 1985లో సునేత్ర పవార్ ను వివాహం చేసుకున్నారు. వీరికి జై పవార్, పార్థ్ పవార్ అని ఇద్దరు కుమారులు ఉన్నారు. 1982లో రాజకీయ జీవితం ప్రారంభించిన అజిత్ పవార్ తన చిన్నాన్న శరద్ పవార్ అడుగుజాడల్లో రాజకీయ రంగంలోకి అడుగుపెట్టారు. మొదట కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ బోర్డు సభ్యుడిగా పనిచేశారు. 1991లో పూణే జిల్లా సహకార బ్యాంకు చైర్మన్ గా ఎంపికయ్యారు. ఆ తర్వాత 16 ఏళ్ల పాటు పూణే జిల్లా సెంట్రల్ కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ గా సేవలందించారు. ఛత్రపతి షుగర్ ఫ్యాక్టరీ డైరెక్టర్ గా, ఛత్రపతి బజార్ చైర్మన్ గా కూడా పనిచేశారు. ప్రతిష్టాన్ పూణే జిల్లా వికాస్ ప్రతిష్టాన్ ట్రస్టీగా వ్యవహరించారు. 1991లో బారామతి నుంచి లోక్సభకు ఎన్నికైన అజిత్ పవార్ 4 నెలల్లోనే శరద్ పవార్ కోసం తన పదవికి రాజీనామా చేశారు. ఆ తర్వాత జరిగిన ఉప ఎన్నికల్లో బారామతి అసెంబ్లీ స్థానం నుంచి విజయం సాధించారు. 1995 నుంచి కాంగ్రెస్, అనంతరం ఎన్సీపీ తరఫున బారామతి నియోజకవర్గం నుంచి వరుసగా 7 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. 1999లో తొలిసారిగా మహారాష్ట్ర మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నారు. విలాసరావు దేశ్ముఖ్ హయాంలో 1999 అక్టోబర్ నుంచి 2003 డిసెంబర్ వరకు నీటిపారుదల శాఖ మంత్రిగా, ఆ తర్వాత 2004 వరకు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేశారు. 2004లో మళ్లీ జలవనరుల శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. 2019 నవంబర్ 23న తొలిసారిగా మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. నాటకీయ రాజకీయ పరిణామాల మధ్య కొద్ది రోజులకే రాజీనామా చేశారు. 2024 లోక్సభ ఎన్నికలకు ముందు శరద్ పవార్ పై తిరుగుబాటు ప్రకటించిన అజిత్ పవార్ బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏలో చేరి ఏక్నాథ్ షిండే ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ఎక్కువ మంది ఎమ్మెల్యేలు తనతోనే ఉండటంతో ఎన్సీపీ పేరు గడియారం గుర్తు అజిత్ పవార్ వర్గానికే దక్కింది. అయితే 2024 లోక్సభ ఎన్నికల్లో అజిత్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీ తీవ్ర పరాభవాన్ని చూసింది. కేవలం ఒక్క సీటుకే పరిమితమైంది. బారామతి లోక్సభ నియోజకవర్గంలో శరద్ పవార్ కుమార్తె సుప్రియా సూలే చేతిలో అజిత్ పవార్ భార్య సునేత్ర పవార్ ఓటమి పాలయ్యారు. ఈ నిర్ణయం తప్పేనని అజిత్ పవార్ స్వయంగా అంగీకరించారు. కానీ 6 నెలల్లోనే రాజకీయ పరిస్థితి పూర్తిగా మారిపోయింది. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో అజిత్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీ 59 స్థానాల్లో పోటీ చేసి 41 చోట్ల ఘన విజయం సాధించింది. తన కంచుకోట బారామతి అసెంబ్లీ నియోజకవర్గంలో 1,00,000కు పైగా ఓట్ల మెజారిటీతో అజిత్ పవార్ విజయం సాధించారు. దేవేంద్ర ఫడ్నవీస్ హయాంలో మరోసారి ఉప ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టారు. 2026 జిల్లా పరిషత్ ఎన్నికల్లోనూ విజయాన్ని లక్ష్యంగా పెట్టుకున్న అజిత్ పవార్ అనూహ్య విమాన ప్రమాదంలో ప్రాణాలు కోల్పోవడం మహారాష్ట్ర రాజకీయాలకు తీరని లోటుగా మారింది.